ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, ఓ బ్రహ్మజ్ఞ, నీవు ఆత్మజ్ఞానాన్ని బోధించేటువంటి భుసుండుని చరిత్రము చెప్పావు కదా. ఆ భుసుండుని చరిత్రము చెప్పేటప్పుడు నీవు మాంసము, ఎముకలు, చర్మము, మజ్జ వీటితో నిర్మితమైనటువంటి శరీర గృహము అని కూడా పేర్కొని ఉన్నారు. అది ఎవని వలన నిర్మింపబడింది, ఎక్కడి నుండి వచ్చింది, అది ఎలాగా స్థితిని కనుచూ ఉన్నది, అందు ఎవరు నివసిస్తూ ఉన్నారు అని అడగగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. రాఘవ, పరమార్థతత్వాన్ని చక్కగా గ్రహించడం కోసం, దోషాలను దూరం చేయడం కోసం ఈ విషయము ఉపయోగపడుతుంది. కాబట్టి నేను చెప్పేటువంటి దానిని నీవు శ్రద్ధగా విను. రామా, అస్థి అనేటువంటి స్తంభముతో కూడుకొని రక్తము మాంసముతో కలిపేసుకుని ఉన్నటువంటి ఈ శరీర గృహము అనేటువంటిది ఎవ్వరూ కూడా నిర్వహించలేరు. దీనిని ఎవ్వరూ కూడా నిర్వహించి ఉండలేరు. ఎలాగంటే ఇది ఈ శరీరము జలమునందు ప్రతిబింబించు చంద్రునిలాగానే ఆభాస మాత్రమే. చంద్రుడు ఎక్కడుంటాడు? ఆకాశమునందు ఉంటాడు. మరి జలములో కనిపించే చంద్రుడు, జలములో చంద్రుడున్నాడా? లేడు. లేకపోయినా కూడా అసలు చంద్రబింబం నుండి ప్రతిబింబం అంటే ఇది లేకనే ఉన్నట్లుగా కనబడుతుంది. అలాగానే ఈ జలముల చంద్రబింబం పడడానికి నిర్మాత అవసరం ఉన్నాడా? ఎవరు నిర్మిస్తే జలములో చంద్రుడు కనపడుతూ ఉన్నాడు? లేదు. అలాగే మిథ్యతో అబద్ధంతో నిండిపోయిన ఈ శరీరము ప్రతిబింబత చంద్రుడిలాగానే జలములో కనపడేటువంటి చంద్రునిలాగానే సదసద్రూపమున ఇది వెలయిస్తూ ఉన్నది. సత్తునందు అసత్తునందు కూడా ఇది కనబడుతూ ఉన్నది. కాబట్టి వస్తుతః అంటే వాస్తవానికి ఒకే చంద్రుడు ఉన్నప్పటికీ కూడా ద్విచంద్ర దర్శన సమయము నా మరొక చంద్రుడు ఉన్నట్లుగానే భ్రాంతి సమయమునందు మరి ఈ శరీరం ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నది.
ఎలాగంటే అక్కడ ఆకాశంలో ఒక చంద్రుడు, నీళ్ళల్లో ఒక చంద్రుడు, ఇద్దరు చంద్రుళ్ళు ఉన్నట్లా అంటే వాస్తవానికి ఒకే చంద్రుడు అయినా మరి ఇక్కడ రెండు చంద్ర దర్శనాలు ఒకే సమయంలో ఎలా జరుగుతూ ఉన్నది? అలాగే ఈ భ్రాంతి సమయంలో ఈ శరీరము ఉన్నట్లుగా కనబడుతుంది. వాస్తవానికి ఇది విచారించి చూసినప్పుడు ఇది లేనిదే అవుతుంది. ఇది లేకపోయినప్పటికీ కూడా దేహభ్రాంతి ఉన్నప్పుడు అగపడుచూ ఉన్నందువలన ఇది సదసదాత్మకమనే చెప్పబడుతూ ఉన్నది. వాస్తవానికి స్వప్నము మిథ్యయే కదా, అది లేనిదే కదా. అయినప్పటికీ కూడా స్వప్నాన్ని దర్శించే కాలంలో అది ఎలా ఉన్నది? సత్యంగా దోస్తుంది. మనం దానిని అనుభవిస్తున్నట్లుగానే సత్యంగానే ఉంటుంది. అంటే బుద్బుదము అనేటువంటిది బుడగ, నీటిపై వచ్చే బుడగ నీటి కంటే వేరు కాదు కదా. అది బుద్బుద రూపమున సత్యమే అయినప్పటికీ, ఆ నీరు బుడగ రూపంలో సత్యమే అయినప్పటికీ జల రూపంలో అది మిథ్యే అవుతుంది, అది జలమే అవుతుంది, అబద్ధమే అవుతుంది. కాబట్టి అలాగే ఈ దేహ దృష్ట్యా దేహము అనేటువంటిది దేహముతో ఉన్నటువంటి వానికి దేహము సత్యమే అయినప్పటికీ ఆత్మదృష్ట్యా చూస్తే అది మిథ్య అని గ్రహించాలి. అంటే ప్రతిభాస సమయమున ఏ విధంగా ప్రతిబింబ సమయంలో మరుభూమి యందు జలము తోచినట్లుగానే, ఇక్కడ మరుభూమి అన్నప్పుడు సూర్యుని యొక్క తప్తము చేత ఏర్పడినటువంటి మరుభూమి, దాని యందు నీరు ఉంటుందా? లేదు. కానీ కనబడదా? నీరు చక్కగా ఉన్నట్లు తొణికిసలాడుతున్నట్లు అలలతో కూడినట్లుగా కూడా కనబడుతుంది. అలాగే వాస్తవానికి అచ్చట నీరుందా? లేదు కదా. అందువలన ఆ నీరు సదసద్మాత్మకము అనే కదా చెప్పబడుచూ ఉన్నది. కాబట్టి ప్రతిభాస సమయమున ఈ శరీరము ఉన్నప్పటికీ ఆత్మబోధయున్నప్పుడు అది అసత్తే అవుతూ ఉన్నది. ఆత్మతత్వమునందు ఎవడైతే లీనమై ఉన్నాడో అప్పుడు ఈ ప్రతిభాస రూపమైనటువంటి ఈ దేహము అబద్ధం అప్పుడవుతుంది. ఆ భాష మాత్రమే అయినటువంటి ఈ శరీరము ఇలాగే తోస్తూ ఉన్నది. అయం నామాహుమిత్యంతర్గృహీత మననం స్థితం మాంసాస్తిమయ నిర్మాణ దేహోహామితి విభ్రమం. నేనే ఈ శరీరాన్ని అని భావించడం చేతనే ఈ శరీరం కలిగింది. అందువలన మాంసము అస్థి అంటే మాంసంతో ఎముకలతో నిండిపోయి నిర్మాణమని తోచేటువంటి శరీరము కేవలము భ్రాంతి మాత్రమే అని చెబుతూ, ఓ రామచంద్ర, చిరకాలము యొక్క మననము చేత బాగా దృఢపడి ఉన్నది. ఏంటి? ఈ మాంసము ఈ ఎముకలతో నిండిపోయినటువంటి దేహమే నేను అనేటువంటి మహాభ్రమ ఏదైతే ఉన్నదో అది నీవు కాదు కాబట్టి నీవు దానిని వదిలివేయు. ఎలాగంటే సంకల్పరచితములైనటువంటి అనేక మిథ్యాదేహాలు ఉన్నవి కదా, ఈ దేహము కూడా అటువంటిదే అవుతుంది అని చెబుతూ, అంతేకాదు త్యజ సంకల్ప నిర్మాణ దేహాః సంతి సహస్రశః సుఖతల్పగతో ఏన స్వప్న దేహేన దిక్తటాన్ పరిభ్రమసి హే రామ సదేహాస్తే క్వ సంస్థితః జాగరాయాం మనోరాజ్యే ఏన స్వర్గపురాంతరం పరిభ్రమసి మేరుం వాస దేహాంతే క్వ సంస్థితః. ఎలాగంటే శయ్యపై సుఖంగా పడుకుని ఏ దేహంతో నీవు స్వప్నంలో ఈ దిక్కుల యొక్క అంతాల యందు సంచరిస్తూ ఉంటావో ఆ నీ యొక్క దేహము ఇప్పుడు ఎక్కడ ఉన్నది? ఉన్నదా? లేదు కదా. అలాగే అదేవిధంగా జాగ్రత్తనందు కూడా మనోరాజ్యమునందు అంటే సంకల్ప వికల్పాల యందు ఊహ యందు ఏ దేహముతో నీవు స్వర్గపురాల యందు కానీ మేరు పర్వతాల యందు కానీ విహరిస్తూ ఉన్నావో ఆ యొక్క నీ దేహము ఇప్పుడు ఎక్కడ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఏతే రామ యదా దేహ మనసః సదసన్మయాః తథైవ తాదృశాచారో దేహోయం మనస స్మృతి. ఎలాగంటే ఓ రామచంద్ర, మనస్సు చేత నిర్మించబడినటువంటి ఈ స్వప్న దేహాదులు ఎలాగా ఎట్లు భ్రాంతికాలమున సత్యములై యథార్థమైనటువంటి జ్ఞానము చేతే అసత్యములై ఉన్నవో అలాగే ఈ జగత్తు దేహమును కూడా, మరి ఈ జగత్తు అనబడేటువంటి దేహం కూడా మనఃకల్పితమే అని వాస్తవంగా అంటే అది అసద్రూపమే అని కదా చెప్పబడింది అని చెబుతూ, అంటే నీవే శరీర భ్రాంతిని విడిచిపెట్టు. కేవలము ఇటువంటి సంకల్పము వలననే సహస్రాలైనటువంటి శరీరాలు వేల వేల శరీరాలు కలుగుచూ ఉన్నవి. వీటిలో నీవు దేనిని గ్రహించగలవు రామా? నీవు మరి మృదు తల్పమున బరుండి నువ్వు సుఖ శయ్య మీద పడుకొని ఉన్నావు. అంతేకాదు దిక్కుల యొక్క తీరాలలో పరిభ్రమిస్తూ ఉన్నావు. ఆ పరిభ్రమించేటువంటి స్వప్నదేహం ఎక్కడ ఉన్నది? లేకపోతే జాగ్రత్త దశ ఎందే మనోరాజ్యమునందు ఊహాలోకములో ఉన్నప్పుడు స్వర్గపురి ఎందు కానీ మేరు పర్వతమునందు కానీ విహరిస్తున్నావే, నీ యొక్క ఊహాలోకంలో ఆ విహరించేటువంటి శరీరం ఎక్కడ ఉన్నది? కలలో చూసేటువంటి కలయందు నీ శరీరాన్ని గ్రహించి నీవు ఈ యొక్క భూతలమున పరిభ్రమించావో ఆ శరీరం ఎక్కడ ఉన్నది? అంతేకాదు మనసు యొక్క రాజ్యాంతర్గతమైనటువంటి మనోరాజ్యమున అనేక వైభవాలను భోగించినటువంటి శరీరం ఉన్నది కదా, అదెక్కడున్నది?
నీవు మానసికమైనటువంటి రాజ్యమున ఉండియే విచిత్రమైనటువంటి కార్యాలను ఆచరింపజేసినటువంటి శరీరం ఎక్కడ ఉన్నది? మనోరాజ్యమున కల్పించినటువంటి ప్రియాంగనతో భోగించి ఇష్టమైన స్త్రీతో భోగించి ఆనందించినటువంటి శరీరం ఎక్కడ ఉన్నది? ఈ శరీరాలు అన్నీ కూడా మానసిక కల్పితాలే, అందువలన ఇవన్నీ అసత్యాలే. ఆ విధంగానే ఈ మాంసము ఈ ఎముకలతో నిండిపోయినటువంటి శరీరం కూడా మానసిక కల్పితమే అని నీవు గ్రహించాలి. సంపదలు, శరీరము, దేశము మొదలైనటువంటి అన్నీ కూడా చిత్తవీర్యమే, అంటే శక్తి యొక్క సంకల్పం యొక్క విలాసాలే రఘునందన. కాబట్టి నీవు ఈ సంసారాన్ని పెద్ద స్వప్నంగాను, అంటే దీర్ఘమైన స్వప్నముగాను, దీర్ఘమైన చిత్త భ్రాంతిగాను, లేకపోతే పొడవైన మనోరాజ్యముగాను గ్రహించు. నా వాక్యాల యొక్క వాస్తవత్వాన్ని నీవు జ్ఞానమును పొందినప్పుడు ఏ విధంగా అంటే సూర్యోదయమైతే అంతా చక్కగా కనబడినట్లుగానే గ్రహించగలవు. స్వప్న సమయంలో అయితే ఈ జగత్తు అంతా కూడా అబద్ధమే అయినట్లుగా ఈ బ్రహ్మలాభ సమయమున నీకు ఈ జగత్తు అబద్ధమయ్యే కనబడుతుంది. పూర్వము నీకు కమల జన్ముడగు అంటే కమలాద్భవుడైనటువంటి బ్రహ్మ యొక్క ఉత్పత్తిని చెప్పి ఉన్నాను కదా. కాబట్టి భావితం తీవ్ర వేగేవ వేగేన యదేవాసు తదేవ హి సర్వత్ర దృశ్యతే రామ కాంతేవాత్యంత వల్లభ ఆహార్వ్యావృత్తి రభ్యస్త యదా స్వప్నేషు దృశ్యతే తథాయం భావనాభ్యస్తః సంసారోప్యవ లోక్యతే. ఓ రామ, అత్యంత ప్రియమగు స్త్రీ పురుషునకు సర్వత్రా కూడా కనిపించినట్లుగానే ఏదైతే తీవ్రమైనటువంటి వాసనతో భావించబడుతుందో అది సర్వత్రా కూడా మనుజునకు కనిపిస్తూనే ఉంటుంది. పగలు బాగా అభ్యసింపబడినటువంటిదే రాత్రి కలల యందు కనిపిస్తూ ఉన్నట్లుగానే ఈ ప్రపంచమంతా కూడా చిరకాలమైనటువంటి దీర్ఘకాల భావన చేత అభ్యసింపబడినదై ఉండడం వలన ఈ ప్రకారంగా మనుజునికి కనిపిస్తూ ఉంటుంది అని చెబుతూ ఎలాగంటే అప్పుడు సంకల్ప కల్పనలతో నిండిపోయినటువంటి మనస్సే ఆడంబరాలతోటి ఈ విచిత్రమైనటువంటి జగత్తు యొక్క రచనకు ఉపక్రమించింది అని కదా నేను చెప్పి ఉన్నాను. అలాగుననే ఈ శరీరం కూడా మనసు యొక్క ప్రతిభాస మాత్రమే అని గ్రహించు. అంతేకాదు, మనసు యొక్క కల్పిత ఆభాసమే బ్రహ్మమైనట్లుగాను పూర్వదేహానంతరము అంటే గతములో ఉన్నటువంటి దేహము తర్వాత మరి ఒక దేహము కల్పించబడినట్లుగానే తదితరమైనటువంటి దేహాలు కూడా కల్పితాలే.
కాబట్టి వాసన యొక్క ఆధిక్యాన్ని అనుసరించి ఈ శరీరము సంఘటించబడింది. భవిష్యత్తునికి కూడా ఇలాగే సంఘటితమవుతుంది. శరీరము లేకపోతే జగద్రూపమైనటువంటి మహాత్సంకల్పము పురుషకాలమును వినియోగించి మనస్సును అంతర్ముఖం చేసి ఆత్మదర్శనము చేయాలి అనుకోవాలి. అలాగా ఆత్మదర్శనము చేయాలి అని కనుక ప్రయత్నిస్తే కేవలము చిన్మాత్రంగానే తోస్తుంది. అలా రామా, దీనిని నీవు ఇతరముగా భావించినట్లయితే నీకు ఇతరంగానే అవుతుంది. ఇది నేను, నాది, సంసారము మొదలైనటువంటి భావనలను భావించినట్లయితే భావనాదాఢ్యము వలన అవి సత్యంగానే తోస్తాయి. ఏ భావనను కనుక దృఢం చేశావో అదే సత్యమైనట్లుగా తోస్తూ ఉంటుంది. కాబట్టి రామ, తీవ్రమైన వేగము చేత దేనినైతే భావిస్తావో అలాగే కాముకునకు కోరికతో ఉన్నటువంటి వానికి సర్వత్రా కూడా తన యొక్క ప్రియపత్నియే కనబడినట్లుగానే అది ఏ అగపడుతుంది. రాత్రి యందు చూడబడినటువంటి కలయందు దిన వ్యాపారాలే అగపడతాయి. తద్భావన వలన అవన్నీ సత్యమైనట్లుగానే భావనా బలమున సంసారం కూడా సత్యమైపోతూ ఉన్నది. స్వప్నమునందైతే శీఘ్రముగా దాటిపోవు నిమిషము ఒక రోజులాగానే తోస్తుంది. సంకల్పితము క్షణికము అయినటువంటి ఈ సంసారము దీర్ఘమైనట్లును నిత్యముగాను కూడా తోస్తూ ఉన్నది. అంటే తాపతప్తమైనటువంటి మరుభూమి అందు సూర్యకిరణాల చేత ఎండవేడిమి చేత మిక్కిలి వేడెక్కిన మరుభూమి అందు నది కనబడటం లేదా? నది ఉన్నట్లు నదిలో నీళ్లున్నట్లు కనబడడం లేదా? అలాగనే అసత్యమైనటువంటి ఈ భూమి కూడా సంకల్ప బలమున ఆకపడుతూ ఉన్నది. భీరురభ్యేతి నా యథా స్వసంకల్పేషు సంభ్రమం స్వసంకల్పే హి సంసారేణ తదేతి భయం సుదీహి. పిరికివాడైనప్పటికీ కూడా తన యొక్క మనోరాజ్యమందు కల్పించబడినటువంటి పులుల చేత భయాన్ని పొందనట్లుగానే వివేకవంతుడైన వాడు వాని యొక్క సంకల్పరూపమైనటువంటి ఈ ప్రపంచమునందు భీతిని చెందడు. స్వ ఏవ హి స్వభావో యమిత్తం సంప్రతి భాసతే సంసార సరణి స్థిత్యాం కస్మాత్ కోత్ర బిభేతి కిం. ఎలాగంటే తన యొక్క ఆత్మయే ఏ విధంగా తన యొక్క ఆత్మయే ఆ ప్రకారంగా జగద్రూపంలో కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంసారము ఆత్మస్థితి యందు ఎవడు ఎందుకు దేనిని గురించి భయపడాలి అని చెబుతూ సయేవ కించిత్ సంశోధ్య శుద్ధ్యా విమలతాం గతే తస్మిన్న దృశ్యతే రామ మోహోయం జగతః స్థితః.
ఎలాగంటే ఓ రామా, ఎవడు భయపడుచూ ఉన్నాడో అతడెవడో ఒకంత విచారించాలి కదా. ఈ ప్రకారంగా శోధించడం చేత ఆత్మ నిర్మలత్వాన్ని పొందుతుంది. అటువంటి శుద్ధ రెండవది లేనిది ఏకవారాశి అయినటువంటి అద్వయాత్మయందు ఈ భయాది రూపమైనటువంటి జగత్ సంబంధ మోహము అనేటువంటిది కనిపిస్తుందా? కనిపించదు కదా. ఆభాస మాత్రమే వేదం నా సన్నా సజ్జగత్రయం ఇత్యంత కలనా త్యాగ సమ్యగాలోకనం విదుహు. ఎలాగంటే ఈ ముల్లోకాలు కూడా కేవలము లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి ఆభాస మాత్రాలే అయ్యున్నవి. విచారించి చూస్తే సత్యముగానివే అయ్యున్నవి. ఈ ప్రకారంగా దృశ్యకల్పనను త్యజించడం వలన దీనినే కదా సమగ్ర దర్శనము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ త్వమహ్యంతాది సంసార ఇతి మేనా దిశో దశ సర్వం స్వాభాసమేవేతి సమ్యగా లోకనం విదుహు. ఎలాగంటే నీవు నేను దశలు దశ దిశలు మున్నగవానితో కూడినటువంటి ఈ జగత్తు అంటే నాకు ఆత్మకు వాస్తవంగా ఉన్నవా? లేవు కదా. ఇదంతా కూడా నా యొక్క ఆభాస మాత్రమే, అంటే నా యొక్క భ్రాంతి మాత్రమే అని తెలియడం వల్ల సమగ్ర దర్శనం అదే అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే దృష్టి దోషమున ఆకాశమున మయూర పింఛములాగానే విచిత్ర వర్ణములు అగపడినట్లుగానే ఈ జగత్తు అనేటువంటి లక్ష్మి కూడా అజ్ఞానం వలనే కదా తోస్తూ ఉన్నది. అంటే దృష్టి దోషరహితునికి ఆకాశమున ఈ యొక్క నెమలి ఏకలు అగపడినట్లుగానే సమదృష్టికి ఈ జగత్తు అనేటువంటిది ఎప్పటికీ తోచదు. అంటే పిరికివాడైన వాడు అంటే భీరు పురుషుడు వాని యొక్క సంకల్పితం మనోరాజ్య దర్శితాలైనటువంటి ఏనుగులు పులులు మొదలైనటువంటి వాటిని వాని యొక్క ఊహతోటే చూసి ఊహించి చూసి భయపడినట్లుగానే జ్ఞాని యగువాడు ఏం చేస్తాడు? సంకల్పమైనటువంటి సంసారాన్ని చూసి భయపడడు. ఎందుకు అంటే ఆత్మ ఒక్కటే ఇక్కడ ప్రతిభాసిస్తూ ఉండగా ఈ సంసారమున ఎవరెవరి వలన ఎందుకెందుకు భయాన్ని పొందుతారు? పొందరు కదా. భయమునందు మూడుని యొక్క అజ్ఞానాన్ని దూరం చేయాలి. అంతేకాదు ఆ అజ్ఞాన వ్యక్తి నిర్మోహాన్నే పొందాలి. పొందినప్పుడు వాడు శుద్ధుడవుతాడు. అలా శుద్ధుడు నిర్మలుడు అయిన ఈ జగన్మోహము ఇంకా జగత్తులో ఉన్నటువంటి ఈ మోహము ఇంకా కనబడుతుందా?
కనబడదు కదా. అలాగే ఆత్మశోభనోపాయము అంటే ఆత్మను గనక చక్కగా దర్శించినటువంటి వాడే సమగ్రమైనటువంటి దర్శనం చేసినటువంటి వాడు. ఒక్కసారి ఈ జ్ఞానం గనక లభించిందా మళ్ళీ కూడా సువర్ణము తామ్రము అవనట్లుగానే బంగారం ఎప్పటికీ రాగి అవ్వదు. అలాగానే ఈ యొక్క జ్ఞానానికి ఎప్పటికీ కూడా మలము అనేటువంటిది, మాలిన్యము అనేది అంటదు. ఈ జగత్తంతా కూడా ఆభాస మాత్రమే, ఇది సత్తు కాదు అసత్తు కాదు అని తెలియాలి. అంతేకాదు ఇతరమైనటువంటి కల్పనలను వదిలివేయాలి. సమగ్రమైన దర్శనమే అనబడుతూ ఉంటుంది అది. జీవితము, మరణము, స్వర్గము, జ్ఞానము, అజ్ఞానములు చిదాభాస కాకుండా వేరొకటయిందా అంటే వేరొకటి కానే కాదు అని చెప్పేటువంటి సమ్యక్రమైనటువంటి దృష్టి ఏదైతే ఉంటుందో అది సమ్యక్ దృష్టి. ఆ సమ్యక్ దృష్టి నీవు, నేను, సమస్త సంసారము, దిక్కులు ఇవన్నీ కూడా స్వాత్మాభాసగాక అన్యము కానే కాదు అనేటువంటిదే సమగ్రమైనటువంటి దర్శనం. ఈ సదసన్మయ సంసారమునందు మనసు యథార్థ దర్శనాన్నే పొందగలుగుతుంది అని చెబుతూ నాస్తమేతి నచోదేతి సమ్యగాలోకనాత్మనః నిర్ణీయ సర్వభావానామ సత్వం సత్వమేవచ. ఈ ముల్లోకాలు కూడా కేవలము లేకనే ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నవి కదా, సత్యము కానివే అయ్యున్నవి. ఈ ప్రకారంగా దృశ్యమంతా ఉన్నటువంటి కల్పనను త్యజించి వేయడమే సమగ్రమైన దర్శనము అని చెప్పబడుతూ ఉన్నది. నీవు, నేను, దశ దిశలు మున్నగు వానితో కూడినటువంటి ఈ జగత్తు నాకు అంటే ఆత్మకు వాస్తవంగా లేనే లేదు. ఇది అంతా కూడా నా యొక్క ఆత్మ యొక్క ఆభాస మాత్రమే అని తెలియడమే సమగ్రమైనటువంటి దర్శనము అని చెప్పబడుచూ ఉన్నది. సమస్త పదార్థాలు కూడా అబద్ధమే అని, మిథ్యే అని అధిష్టాన సన్మాత్ర ఆత్మయందు కల్పింపబడినవే అని తెలియడం వలన అటువంటి సమగ్రమైనటువంటి దర్శనము చేత మనసు ఏ కోరిక లేకుండా పరమశాంతినే పొందుతూ ఉన్నది. సత్సదేవ సదైవే తదసదేవ వాసదేవ హి క్రియా వైచిత్ర్యమాత్రేతు కిమన్యత్ పరిదేవ్యతే నాహమస్మి న చాభూవం భవిష్యామి నసోధువా దేహోయం చిత్రదోషోత్తః కిమన్యత్ పురిదేవ్యతే. ఎలాగంటే సత్తు అసత్తు అంటే సత్తు సదా సత్తే, అదే అసత్తు ఎప్పటికీ కాదు కదా. అదే అసత్తు అయితే ఏ విధంగా సత్తు అయినది ఎల్లవేళలా అది సత్తే ఉన్నది. అంటే ఆత్మ అనేటువంటిది ఎల్లప్పుడూ సత్యమే, అది ఎప్పటికీ కూడా అసత్తు అనేటువంటిది కానే కాదు. అసత్తు చూద్దామా, అది దృశ్య జగత్తు, ఎల్లప్పుడూ సర్వకాలాల యందు కూడా అది అసత్తే, అది సత్తు ఎన్నటికీ కూడా కాదనమాట. కాబట్టి ఇక ఈ మాయాక్రియా వైచిత్ర్య మాత్రము అయినటువంటి ఈ మిథ్యా ప్రపంచమునందు దేని కొరకు దుఃఖించాలి, దేని కొరకు దుఃఖించనవసరం లేదు అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు జీవరూపుడనే నేను ఎప్పుడూ కూడా ఉండి ఉండలేదు, ఇప్పుడు కూడా నేను జీవరూపుడను కాను, ఇప్పుడు కూడా లేను, ముందు ఉండబోను. ఈ శరీరము అవిద్య, కోరిక, కర్మ, వాసనలు మొదలైనటువంటి విచిత్ర దోషాల చేత ఉత్పన్నమైనది. కాబట్టి ఈ విధంగా ఇంకా నేను దేని కొరకు శోకించాలి అంటే, ఈ విధంగా జీవ దేహాలు అబద్ధమై ఉన్న కారణం చేత దుఃఖించడానికి ఏమీ మిగల్లేదు కదా. కాబట్టి ఇంకా నేను దేనికోసం శోకించాలి అని అంటూ, అంటే ఆ యథార్థ దర్శనము గనక లభించిందా ఇక మనసు సత్య వస్తువు నుండి ఎప్పటికీ కూడా అది జారదు. ఈ సమగ్రమైనటువంటి దర్శనమునందు మనసు సమస్త వస్తువుల సదసద్విలక్షణాన్ని గ్రహించి నిష్కామమై ఎటువంటి కోరికలు వాసనలు లేకుండా శాంతినే పొందుతుంది. అప్పుడు అది ఎవ్వరినీ నిందించదు, ఎవ్వరినీ కీర్తించదు, ఎప్పుడూ సంతోషింపదు, ఎప్పుడూ దుఃఖింపదు. ఈ సమగ్రమైన దర్శనమునందు తాపత్రయ నివారణకమైన ఆ శీతల సత్య వస్తువు మాత్రమే లభిస్తుంది. కాబట్టి సకల బంధువులకు కూడా మృత్యువు అనివార్యమైనటువంటి, అంటే ఎటువంటి వారికైనా సకల బంధువులకు మృత్యువు అనేటువంటిది అనివార్యమే, తప్పదు. బంధు విచ్ఛేదనమున నీవిక శోకింపవలసిన అవసరమేమున్నది? నేను మరణిస్తాను అనే విషయాన్ని గనక నీకు నిశ్చయమైనట్లయితే మరణకాలము ఏతించినప్పుడు ఇంకా దుఃఖించడం అవసరమేమున్నది? జన్మించిన ప్రతి ఒక్కడూ కూడా అంతగానో ఇంతగానో సుఖాన్ని అనుభవిస్తూనే ఉంటాడు. అయినట్లయితే దాన ఆనందింపవలసినది ఏమున్నది? కాబట్టి ఈ జగత్తున అందరికీ కూడా ఆపదలు వస్తూ ఉన్నవి, పోతూ ఉన్నవి. దీని గురించి శోకించవలసిన పని ఏమున్నది? ఈ జగత్తులు సముద్ర తరంగాలు లాగానే లేచి పెరిగి విప్పారి విరిగిపోతూ ఉన్నవి. అలాగే దీని యందు శోకింపవలసినది ఏమైనా ఉన్నదా? లేదు కదా. సముద్ర తరంగాలు ఏ విధంగా తరంగంలా లేస్తుంది, పెరుగుతుంది, విప్పారుతుంది, కొంత దూరం వస్తుంది, విరిగిపోతుంది. దీనికోసం ఎవరైనా శోకిస్తున్నారా? అలాగే ఈ జగత్తు కూడా, ఈ శరీరాలు కూడా వస్తూ ఉన్నవి, పోతూ ఉన్నవి. దీని గురించి శోకించవలసిన అవసరం ఏమున్నది అంటే, సద్వస్తువు ఎల్లప్పుడూ కూడా సద్వస్తువే, ఆత్మ ఆత్మయే, సత్యము సత్యమే, అసత్తు ఎల్లప్పుడూ అసత్తే. అంటే అది ఎన్నడూ కూడా సత్తు కాదు. ఈ జగత్తు అసన్మయమైనటువంటి మాయ యొక్క విచిత్రమే కదా. కాబట్టి ఇందులో దుఃఖింపవలసినది ఏమైనా ఉన్నదా అంటే లేదు. అంటే గతించిన కాలంలో, రాబోయే కాలంలో, జరుగుచున్న కాలంలో కూడా నేను అనేటువంటిది ఏమైనా ఉన్నదా? లేదు. ఈ శరీరము అవిద్యకాయ కర్మ, ఇదంతా అబద్ధ జనితమైనటువంటి కాయమే. ఆ కర్మ అనేటువంటి విచిత్ర దోషముతో ఇది ఉదయించింది. దీని గురించి దుఃఖించవలసినటువంటి పనేమన్నా ఉన్నదా? లేదు కదా. కాబట్టి వర్ష, శరీరము కంటే కూడా నీవు విభిన్నుడివే అయినట్లయితే నేనెవ్వడను, నేనా ఆ చిదాత్మయే అయి ఉన్నాడను అనేటువంటి విషయాన్ని గురించి ఏతదర్థమసత్యేస్మిన్నాస్తా కార్యామనాగపి సురజ్వేవ బలీవర్ధో బధ్యతే జంతురాస్థయా. ఎలాగంటే కాబట్టి అసత్యమైనటువంటి ఈ దేహము మొదలైనటువంటి ప్రపంచాలు, ఈ దేహాలు, ఈ శరీరాలు, ఉపాధులు మొదలైనటువంటి ప్రపంచమున సత్యత్వ బుద్ధి, ఇది సత్యము అనేటువంటి బుద్ధి, ఆసక్తి ఎప్పటికీ కలిగి ఉండకూడదు. ఆ విధంగా ఆసక్తి కలిగి ఉన్నట్లయితే జీవుడు ఏ విధంగా గట్టి తాటి చేత ఎద్దులాగానే లాగబడుతూ అద్దాని చేత బంధింపబడుతూ ఉంటాడు అని చెబుతూ అతస్త్వయా దృఢమిదమితి నిర్ణీయ బుద్ధితః ఆస్తార్థహితయా బుద్ధ్యా విహర్తవ్యమివానఘ కర్తవ్యమేవ కర్తవ్యమకర్తవ్యముపేక్షతే. కాబట్టి పాపరహితుడవగు రామచంద్ర, ఈ దృశ్య జగత్తు మిథ్యా, అబద్ధమే అని నీ యొక్క ప్రయత్నపూర్వకంగా నీ స్వబుద్ధి చేత దృఢంగా నిశ్చయించాలి. ఆసక్తి నశించినటువంటి బుద్ధితోటి దాని యందు విహరించాలి. కర్తవ్యమైనటువంటి అంటే శాస్త్రంలో బోధించినటువంటి ఆ శాస్త్ర విహితమైనటువంటి కార్యాన్నే చేయాలి. అకర్తవ్యమైన అంటే ఏ విధంగా చేయకూడనటువంటి కార్యాన్ని ఎప్పటికీ కూడా చేయకూడదు. అంటే యథేష్టాచరణము, ఎవనికి వచ్చిన ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు చేయకూడదు అని చెబుతూ, అంతేకాదు ఆభాస మాత్రమే వేదం యస్య చ ప్రతిభాసతే సోంతః శీతలతామేతి దినాంతే భువనం యథా. రాత్రికాలమునందైతే ప్రపంచం చల్లబడిపోతుంది. ఈ దృశ్యమంతా కూడా ఎవనికి ఆభాస మాత్రంగా అంటే కల్పితంగా గోచరిస్తుందో అతడు తన యొక్క అంతఃకరణమున మనోవాక్కాయ మని మనసు బుద్ధి మనోబుద్ధి చిత్త అహంకారాల యందు పరమశీలత్వాన్ని శాంతిని పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు చిదాకాశమయో నిత్యం సర్వగః సర్వవర్జితః ఆభాసస్య పరిత్యాగే భవస్యేకాంత నిర్మలః. కాబట్టి ఓ రామచంద్ర, నీవు లేకనే ఉన్నట్లు కనిపించేటువంటి ఆభాస మాత్రాన్ని పరిత్యజించు. ఆ తర్వాత సర్వగామియును సర్వవర్జితుడును అయిన సత్యచిదాకాశమయుడివై వెలుగొందు. సర్వగామియు, ఎచ్చట చూసినా నువ్వే ఉంటావు, ఎచ్చట చూసినా సర్వాన్ని వదిలివేసిన వాడవే అవుతావు. అంటే సత్యమైన నిత్యమైన చిదాకాశముతో నిండిపోయి వెలుగొందుతూ ఉంటావు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.